అందరికీ జై భీమ్. నా పేరు కత్తుల రేణుక మాదిగ, మాదిగ మహిళా సంఘం మహబూబాబాద్ జిల్లా అధ్యక్షురాలిని. నేను మాట్లాడే సన్నివేశం ఏంటంటే, ఓ మాల అక్క, నువ్వు కృష్ణమాదిగ గారిని విమర్శించే స్థాయా నీది? కృష్ణమాదిగ గారిని విమర్శించే స్థాయి అసలు నీ ఆ బ్రతుకా నీది? అసలు నువ్వు మాల పుట్టుక పుట్టినవా? 30 సంవత్సరాల కాంచి 59 కులాల కోసం సుదీర్ఘ పోరాటం చేస్తాను. తన ఇల్లు కుటుంబాన్ని వదిలిపెట్టుకొని యావత్తు మన ఉప కులాల కోసం పోరాటం చేస్తా అంటే నువ్వు తినమరిగి బాగా తినమరిగి ఉన్నదానివి. తినమరిగి ఆడబోతుందో మీకు వచ్చే భాగం వాటా అని చెప్పి అనుకొని ఇట్లా కృష్ణమాదిగ గారు ఎట్లా పడితే అట్లా తిడతావు నువ్వు. అసలు నీకు బుద్ధి ఉందా? అసలు నువ్వు అసలు మనిషివేనా? అసలు ఏమనుకొని కృష్ణమాదిగ గారిని తిడుతున్నావు? ఆయన మరో అంబేద్కర్, అంబేద్కర్ తర్వాత మరో అంబేద్కర్. అంబేద్కర్ ఇచ్చిన ఫలాలని ఏదైతే ఉందో అది 59 కులాలకు సమాన వాటా ఇవ్వాలన్నదే ఆయన కొట్లాట. ఒక మాల కోసమే కాదు, ఒక మాదిగ కోసమే కాదు, 59 కులాల కోసం ఆయన పోరాటం చేస్తాడు. నువ్వేమో మాదిగలు మాలలు వేరు వేరు చేస్తానని చెప్ప అంటాను. నీకు అసలు పిచ్చిలేసినట్టు. నీకు ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్పించాలి ఫస్ట్, అప్పుడు కానీ నీకున్న తిక్కది ఇచ్చుకపోయిద్ది. నువ్వు తిన మరిగినావు, బాగా తిన మరిగి బాగా ఉంది కాబట్టి, బలుపు బాగుంది కాబట్టి కృష్ణమాదిగ గారిని తిడతాడు. అసలు నీ భర్తనైనా తిట్టినావు అట్లా? ఎప్పుడైనా తిట్టినావు భర్తనైనా? ఏమనుకోని కృష్ణమాదిగ గారిని తిట్టినావు అట్లా? నీకు అసలు బుద్ధి సిగ్గు శరం ఏమైనా ఉందా? నువ్వు చెప్పులతో మెల్ల దండేతో ఆ చెప్పు తయారు చేసేది మా మాదిగ జాతి. ఆ చెప్పుల మెడలు నీ మెల్లేసి ఊరూరా డప్పు సాడం చేసుకుని తిప్పుతాం. అసలు నీకు బయట తిరిగే స్థానమే లేదు. అసలు నీ ఒక పుట్టుక, నీ ఒక మనిషి ముత్తనవానే సిగ్గు శరం లేదు. తక్షణమే బిడ్డ ఏమనుకుంటున్నావో మా మందకృష్ణ మాదిగ గారికి తక్షణమే క్షమాపణ చెప్పకుంటే మాత్రం నీ పతనం బట్టదాకా మేము వదిలిపెట్టాం. ఆయమన్నా ముండవైతే, ఆయమన్నా దొంగ ముండవైతే నువ్వు తక్షణమే క్షమాపణ చెప్పాలి కృష్ణమాదిగ గారికి. ఏమనుకొని మాట్లాడుతున్నావు అసలు నువ్వు? నీ స్థాయి ఏంది, నీ బతికేంది, నీ జీవితం ఏంది? బోకర్ ముండా, కృష్ణమాదిగ గారు లంచ కొడక లంచ కొడుకు ఆవులో బాడుకో అని మాట్లాడతావు అన్న నువ్వు? నీ బతికెంత నువ్వెంత బోకర్ ముండా ఆవుల ముండా, సిగ్గు శరం లేదు. తక్షణ క్షమాపణ చెప్పాలి బిడ్డ, లేకుంటే నీ బతుకు ఉండదు, నువ్వు ఉండవు. బాగా తినమరిగిలు, బాగా మీ మాలలు బాగా తినమరిగి అందరు మీకు ఇట్లా పోరాటం చేస్తారు. ఫస్ట్ అందరికి సమాన న్యాయం గురించి ఆలోచించండి. నీ ఒక్కదాన్ని బతుకుతే కాదు, నేను ఒక్కదాన్ని బతుకుతే కాదు. 59 కులాలు బతికినప్పుడు అసలు నిజమైన అది అంబేద్కర్ ఇచ్చిన వాటా, అది అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్, అది కృష్ణమాదిగ గారు అమలు చేస్తాడు. అది నువ్వు ఆపడానికి కాదు, నేను ఆపడానికి కాదు. ఆనాడు సుప్రీంకోర్టు వాయిదా వేసిందంటే, కొట్టేసిందంటే మీలాంటి వాళ్ళ వల్లనే ఆనాడు సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ ఇప్పుడు అమలు చేసింది కదా, మరి ఇప్పుడు మీకేం నొప్పి? మీకేం నొప్పి? ఆయన ఒక్క ఉద్యమం కాదు, నువ్వు ఒక్క మీటింగ్ పెట్టుకోకుండా నువ్వు పెద్ద బిల్డప్ అనుకో. ఇన్ని రోజులుగా జయగడ్ల పడినావు, ఇవాళ లేచి ఆడుతాను తెయ్య తెయ్య. అసలు నువ్వు నిజంగా నువ్వు మాల పుట్టుకో పుట్టినవానే? మాల పుట్టుకో పుడితే నిజంగా అందరి కోసం ఆలోచించవా? నీ కడుపు నిండంగానే సరిపోయింది, యువతలో కడుపులు నిండొద్దా? ఆయన 29, 30 సంవత్సరాల కానీ ఆయన సుదీర్ఘ పోరాటం, ఎన్ని మీటింగులు, ఎన్ని రాస్తారోకాలు, ఎన్ని స్థాయిలు చేస్తాండు.
తక్షణమే నువ్వు క్షమాపణ చెప్పకుంటే మాత్రం మా మాదిగ మహిళా సంఘం కూడా నేను ఎక్కడ అవపడ్డా కానీ చెప్పుల మెడలు దండలు మెల్లేసి ఊరూరు డప్పు సారం చేసుకుంటూ తిప్పుతాం గాడిద మీద అని తెలియజేస్తున్నాను. నిజంగా నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ నీ ఊరేందో, నీ పేరేందో, నీ అడ్రస్ ఏందో ఫస్ట్ మాట్లాడినాక మాట్లాడాలి. ఊరు తెలియదు, పేరు తెలియదు, ఏది తెలియదు, కానీ నోటికొచ్చింది వాగంగానే కుక్క కూడా వాగుతుంది. ఆ కుక్క ఎంతో నువ్వు కూడా అంతే అని నేను అనుకుంటాను. ఎందుకంటే పేరు నిజంగా చెప్పుకొని మాట్లాడినా అసలైన దమ్ము ధైర్యం ఉన్నోళ్ళు. పేరు ఊరు లేకుండా మాట్లాడినా కాబట్టి నువ్వు కుక్క ఎంతో నువ్వెంత అనుకుంటానా. కృష్ణమాదిగ గారు మన అట్రాసిటీ చట్టాన్ని పోతుంటే కూడా అప్పుడు మా అందరి కోసం పోరాటం చేసిండు. అప్పుడు గుర్తుకు రాలేదా నీకు కృష్ణమాదిగ గారు? ఈరోజు వికలాంగులకు పింఛను పెరిగిందంటే ఆ కృష్ణమాదిగ గారు పెట్టిన భిక్ష. ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు అందరి ఇళ్లలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉందంటే అది కృష్ణమాదిగ గారు చేసిన ఫలితం. వితంతువులు, ఒంటరి మహిళలు పింఛన్లు తీసుకుంటే అది కృష్ణమాదిగ గారు. ఇంట్లో కూడా నీ అత్త ఉంటే నీ అత్త కూడా పింఛన్ వస్తుంది, అది కృష్ణమాదిగ గారు ఇచ్చిన ఫలితమే. నీ ఇంట్లో ఒక ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, ఈరోజు 6 కిలోల బియ్యం తీసుకుంటే అది కృష్ణమాదిగ గారు పోరాటే. నిజంగా నీకు సిగ్గు శరం ఏమైనా ఇజ్జతి ఉంటే అవి తీసుకోవద్దు. ఎందుకంటే మా కృష్ణమాదిగ గారిని విమర్శించినాక, మా కృష్ణమాదిగ గారిని తిట్టినాక నువ్వెందుకు తీసుకుంటావే లంజముండ మా కృష్ణన్న పెట్టిన ఫలితాలు? అందుకని చెప్తాను, ఏదున్నా నువ్వు తక్షణమే కట్టు కావాలి. ఏదున్నా కానీ కృష్ణమాదిగ గారికి క్షమాపణ చెప్పాలి.